Hi, hello, welcome back to my channel. మన స్వీట్ కార్న్ని రకరకాలుగా యూస్ చేస్తూ ఉంటాము. అందులో ఒకటి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టమైన మసాలా స్వీట్ కార్న్. ఇదైతే నాకైతే చాలా చాలా ఇష్టం. ఇది ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో నేనైతే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దీనికోసం అయితే ఒక గిన్నె తీసుకొని మనం స్వీట్ కార్న్ వేసుకొని వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించి ఒక స్పూన్ సాల్ట్ వేసి మనం బాయిల్ చేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకున్న మనకి 5 to 10 మినిట్స్లో అయితే అయిపోతుంది. కొంచెం ముదురుగా ఉన్నాయైతే 10 మినిట్స్ టైం పడుతుంది. ఇట్లా మీడియంగా ఉన్నాయైతే 5 to 8 మినిట్స్లో అయితే మనకి బాయిల్ అయిపోతాయి. ఇదైతే చాలా హెల్దీ అని అందరికీ తెలుసు. ప్లస్ పిల్లలకి చాలా చాలా ఇష్టమైన స్నాక్ కూడా. కొందరు మనం ఈ గింజలు తీసి బాయిల్ చేసిన ఇష్టపడతారు. మా ఇంట్లో అయితే కనుక ఇలా ఆ పొత్తుతో ఉన్న స్వీట్ కార్నే మాకైతే చాలా చాలా ఇష్టం. దీనికోసం అయితే అలా బాయిల్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుని అదైతే చల్లారాల్సిన అవసరం లేదు. అవి కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఒక ప్లేట్లో కొంచెం సాల్టు, కొంచెం కారం, కొంచెం చాట్ మసాలా వేసుకోవాలి. దీనికి ఇష్టమైన వాళ్ళు దీంట్లో పెప్పర్ పౌడరు అలాగే బటర్ కూడా వేసుకుంటారు. ఆ టేస్ట్ ఇష్టపడే పిల్లలు ఉంటే కనుక అవి కూడా యాడ్ చేసుకోండి. నేనైతే అవి యాడ్ చేయట్లేదు, మా ఇంట్లో ఎవరు తినరు. ఇలా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. దీంట్లోకి ఒక లెమన్ తీసుకొని మనం ఆ స్వీట్ కార్న్కి ఆ లెమన్ జ్యూసు ఈ మసాలా పట్టేలాగా బాగా అప్లై చేయాలి. ఇది మొత్తం ఎందుకంటే మనం సాల్ట్ కొంచెం వేసుకున్నాం కదా, ఎందుకంటే వాటర్లో వేసుకున్నాం కాబట్టి ఆ వాటర్లో ఉన్న సాల్ట్ అయితే సరిపోతుంది. ఇలా మొత్తం అప్లై చేసుకుంటే మనం మసాలా స్వీట్ కార్న్ అయితే ఇలా పొత్తు పలంగా ఇష్టపడే వాళ్ళకైతే మనకైతే రెడీ అయిపోయింది. ఎవరైనా ఇలా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. Thank you.